హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గద్ద గురించి తెలియని కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. మరి గద్ద గురించి చూసినట్లయితే గద్ద ఒక శక్తివంతమైన మరియు గౌరవప్రదమైన పక్షి. ఇవి సాధారణంగా కొండ ప్రాంతాల్లో, అడవులలో మరియు మైదానంలో కనిపిస్తాయి. గద్దకు బలమైన కణాలు, తేమతమైన కళ్ళతో పాటు దీర్ఘమైన రెక్కలు ఉంటాయి. ఇవి తమ మాంసాహారి స్వభావానికి తగినట్లుగా ఇతర చిన్న జంతువులను, పక్షులను వేటాడుతాయి. గద్దలు చాలా మంచిగా ఎగరగలవు. ఇవి తమ గురివైపే లక్ష్యంగా నిలబడి గంటల తరబడి ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. భారతదేశంలో గద్దలు పర్యావరణ సమతులనతో కాపాడడంలో కీలక పాత్ర వహిస్తాయి. ఇవి మృత జంతువులను తినడం ద్వారా పర్యావరణ శుభ్రతకు సహాయపడతాయి. గద్ద ఒక పునర్జననం. ఒక గద్ద సుమారు 30 సంవత్సరాల వయసులోకి చేరినప్పుడు దాని శరీర స్థితి చాలా క్షీణించిపోతుంది. అప్పటికి దాని గోర్లు కదిలే సామర్థ్యాన్ని కోల్పోతాయి. తద్వారా అది వేళ్ళతో ఆహారాన్ని పట్టుకోలేకపోతుంది. దాని గోరుకు త్రిప్పుకునే ముక్కు ముడతలు పడిపోతుంది, వంగిపోతుంది. దాంతో ఆహారం అందుకోలేక స్థితిని వస్తుంది. అలాగే దాని రెక్కలు చాలా మందంగా, బరువుగా మారి ఛాతీకి అతుక్కుపోతాయి. తద్వారా అది ఎగరలేని స్థితికి చేరుతుంది. ఆ పక్షి మాత్రం ఇలా అన్ని కోల్పోయినా ఓటమి అంగీకరించదు. అప్పుడది ఒక కొండ శిఖరానికి వెళ్ళి అజ్ఞాతవాసంలోకి వెళ్తుంది. అక్కడ సుమారు 5 నెలల కాలంలో అది తన ముక్కును మరియు గోర్లను బలమైన రాళ్లకు ఢీకొట్టుకుంటూ ఒక్కొక్కటిగా తొలగించుకుంటుంది. ఆ తర్వాత కొత్త ముక్కు మరియు గోర్లు పెరిగే వరకు నిరీక్షిస్తుంది. కొత్త ముక్కు వచ్చిన తర్వాత అది తన పాత మందమైన రెక్కల్ని దానితో పీల్చి తీయడం ప్రారంభిస్తుంది. అంతేకాకుండా కొత్త రెక్కలు పెరిగే వరకు కూడా గద్ద ఆగిపోతుంది. అంతేకాకుండా గద్దలకి అందమైన దృష్టి శక్తి ఉంటుంది. అవి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న శిఖరం మీద కూడా స్పష్టంగా దృష్టి పెట్టి చూస్తాయి. ఒకసారి గద్ద తన శిఖరాన్ని గుర్తిస్తే అది తన దృష్టిని పూర్తిగా ఆ లక్ష్యం మీదే కేంద్రీకరిస్తుంది. ఆ శిఖరాన్ని పట్టుకోవడమే దాని ధ్యేయం అవుతుంది. ఇలాంటి ఆటంకాలు ఎదురైనా గద్ద తన దృష్టిని ఏమాత్రం కూడా మళ్లించదు. తర్వాత అది ఆ శిఖరాన్ని పట్టుకుంటేనే ఆగుతుంది. ఈ గద్ద మనకి ఒక గొప్ప బోధన ఇస్తుంది. మనకు ఒక కల ఉండాలి. మన లక్ష్యంపై దృష్టి నిలిపి ఎంతటి ఇబ్బందులు వచ్చినా మన ఉద్దేశాలని విడిచిపెట్టకుండా ముందుకు సాగాలి.
మరియు అంతేకాకుండా గద్దలు చిన్న పక్షులతో, చిలుకలు, పిచ్చుకలు, పావురాలతో కలిసి ఎగరవు. అవి ఒంటరిగా ఆకాశంలో ఎత్తుగా ఎగురుతాయి లేదా తమలాగే శక్తివంతమైన ఇతర గద్దలతో మాత్రమే ప్రయాణిస్తాయి. ఇది మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. మన గురించి ఎప్పుడూ విమర్శలు చేసేవారు, నిరాశ చెందించిన మాటలతో మన మనోభావాల్ని తగ్గించేందుకు చూసే వ్యక్తులతో, ఇలాంటి ప్రతికూల వ్యక్తుల్ని దూరంగా ఉంచాలని ఇది మనకు సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.